నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, మార్చ్ నెల 2025 ధనుసు రాశి వారి పరిస్థితి ఏంటి? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ధనస్సు రాశి వారికి 2024 గడ్డు కాలమే. 2025లో వీరికి సప్తమ గురువు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ఖచ్చితంగా ముందుకు వెళ్ళబోతున్నాయి. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇది రాసి పెట్టుకోండి. కానీ శనేశ్వరుడు మాత్రము ఈ యొక్క మార్చి ఎండింగ్లో కొంత మనకు అర్ధాష్టమ శనిగా మారుతున్నాడు. కనుక అర్ధాష్టమ శని అంటే కొంచెము ఆలోచించదగినటువంటి విషయము. కనుక కొన్ని కొన్ని మనకు ఇన్వెస్ట్మెంట్స్ కానీ, కొంత మనీ రిలేటెడ్ కానీ, లేదా ల్యాండ్ రిలేటెడ్ కానీ, హౌస్ రిలేటెడ్ కానీ, అదేవిధంగా కొంత మ్యారిటికల్ లైఫ్లో ఇబ్బందులు కానీ కొన్ని ఉంటుంది. అది మన జన్మచాట్లో ఉండేటువంటి దశ అంతర్దశను చూసుకొని ఒక మంచి లక్కీ స్టోన్ పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే కలిసి వస్తాయి. సో ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఈ నెల మొత్తము కూడా ఆర్థిక అభివృద్ధిని సాధించేటువంటి అనుగ్రహము అమ్మవారు మీకు ఇస్తూ ఉంది. బహుముఖంగా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా మీ యొక్క పేరు ప్రఖ్యాతలు కూడా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ పరంగా మీ స్థాయి అద్భుతంగా మారబోతుంది. చాలా బాగుంది. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు అవసరము. ప్రత్యర్థి వర్గం చేస్తున్నటువంటి కుట్రలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా కూడా మీకు అవి ఒక వెంట్రుకతో సమానం. అంటే ఎందుకంటే భగ్నం చేసేటువంటి బలం మీకు రాబోతుంది. కోర్టు వ్యవహారాలు సానుకూలంగా అద్భుతంగా మీరు అనుకున్నటువంటి విధంగా సమాధానం వస్తుంది. రాజకీయ పరిచయాలు లాభిస్తాయి. తప్పకుండా కష్టమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా క్రమంగా సానుకూలము పరుచుకోగలిగేటువంటి పరిస్థితి ఉంది. ఉపయుక్తమైనటువంటి విషయాలు అనుభవించిన ప్రతి వ్యవహారాలకు ఎంతో ఓర్పు నేర్పును కనబరుస్తూ ఉన్నారు. అదేవిధంగా చెవి, ముక్కు, గొంతు సంబంధిత కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. రుణాలను చాలా వరకు తీరుస్తూ ఉన్నారు ఈ సంవత్సరము. అదేవిధంగా తనఖా వస్తువులు విడిపించుకోగలుగుతున్నారు. ఎందుకంటే మా యొక్క స్త్రీమూర్తులు ఇక్కడ బంగారాన్ని తాకట్టులో పెట్టినటువంటి దాఖలాలు ఎన్నో ఉన్నవి. ధనస్సు రాశి వారు తప్పకుండా అవి విడిపించుకుంటారు. అదేవిధంగా వివాదాస్పద విషయాలకు దూరంగా ఉంటారు.
వ్యక్తిగత విషయంలో ఇతరుల జోక్యానికి అడ్డుకట్ట వేస్తారు. నిర్మోహమాటంగా వైఖరిని కనబరుస్తూ ఉన్నారు. మీడియా వలన కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది, బాధపడతారు. ఎవరైతే సెలబ్రిటీ హోదాలో ఉన్నారో ఈ యొక్క ధనస్సు రాశి వారు, ఎవరైతే ఈ యొక్క సీరియల్ రిలేటెడ్ మొత్తం మీద మీడియా రంగంలో ఉండేటువంటి వారు కానీ, లేదా ఒక సెలబ్రిటీ హోదాలో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ధనస్సు రాశి వారు, అంటే బా అక్షరం మీద ఉండేటువంటి వారు తప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమైనా ఒక నిప్పుగాల్చి మన ఒక బట్టగాల్చి మీ మీద వేసేటువంటి పరిస్థితులు కానీ కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ ఆలోచనలు కార్యరూపాన్ని దాలుస్తున్నాయి. జిల్లేడు వత్తులతో తప్పకుండా కూడా అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. ఏవైతే ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతున్నాయి. శుభకార్యాల కోసము చర్చలు సానుకూలం అవుతున్నాయి. తప్పకుండా ఇంట్లో ఎవరిదో ఒకటిది, మీ యొక్క కూతురుది కానీ లేదా కొడుకుది కానీ తప్పకుండా వివాహం జరిగేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. తప్పకుండా రక్త సంబంధికులతో ఏర్పడినటువంటి విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కార బాటలో ఉంటాయి. ఆదాయాన్ని పెంపొందించుకునేటువంటి అన్ని మార్గాలను సమర్థవంతంగా కూడా మీరు చేజెక్కించుకుని ముందుకు వెళతారు. కారణం లేని చికాకులు కొన్ని వేధిస్తాయి. మానసిక ఉల్లాసానికి ఆధ్యాత్మిక పట్ల అంటే ఆధ్యాత్మికమైనటువంటి కొన్ని విషయాలలో కానీ చర్చించుకోవడం కానీ తెలుసుకోవడం కానీ వినడం కానీ దీనివల్ల కొంత మనకు పరిస్థితి నుండి ఉపశమనం జరిగేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఆరోగ్యం మెరుగుపడేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని విషయాలు సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి పరిష్కార మార్గం వైపుగా కూడా వెళ్ళబోతున్నాయి. సహోదర సహోదరి వర్గంతో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. జీవిత భాగస్వామి సలహాలను సూచనలను ఎక్కువగా పాటించండి. మిత్రవర్గం వలన లాభపడతారు. అదేవిధంగా జమ ఖర్చులను సరిచూసుకుంటూ ఇంట్లో వ్యాపార ప్రదేశాల్లో తప్పకుండా గుగ్గిలము అంటే సాంబ్రాణి ధూపం వేయడము ఎంతో మంచిది. శ్రమ అధికంగా ఉంటుంది. ఫలితాలు అందుకు తగిన విధంగా ఉండవు. అయినప్పటికీ కూడా ఉత్సాహవంతంగా కూడా కొన్ని కార్యక్రమాలు సానుకూల పరుచుకోవడానికి గాను ఓర్పును కనబరుస్తున్నారు ఈ యొక్క ధనస్సు రాశివారు. సో నాలుగో భావములో శనైశ్వరుడు రాబోతున్నాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అర్ధాష్టమ శని ఇది ధనస్సు రాశి వారికి. Be careful. మరి ఖచ్చితంగా కూడా ప్రతిరోజు రుద్రము వినడం కానీ చదవడం కానీ ఎంతో మంచిది. అదేవిధంగా చేతికి ఒక రక్షా కంకణము అనేటువంటిది చక్కటి ఉపాసకులతో చక్కగా మంత్రించినటువంటి, జపము చేసినటువంటి రక్షా కంకణను కట్టుకోవడం వల్ల ఈ విధంగా కొన్ని ఆపదలు కానీ కొంత నరదృష్టి నుండి కానీ మనము తప్పించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో మనపై పడేటువంటి రాయి మన పక్కన పడుతుంది. కనుక ధనుసు రాశి వారికి వివాహానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి బలం ఉంది. సప్తమ ఎంతో అందమైనటువంటి, అనుకూలమైనటువంటి, తెలివితేటలున్నటువంటి భార్యను మనకు తెచ్చిస్తుంది. కనుక ప్రతి గురువారము కూడా పూజ్యులను కానీ, గురువులను కానీ, తండ్రిని కానీ నమస్కరించి, మామూలు నమస్కారం కాదు, పాద నమస్కారాలు చేసుకొని ముందుకు వెళ్ళడం వల్ల ఖచ్చితంగా ఈ యొక్క ధనస్సు రాశి వారికి విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి సంబంధం వస్తుంది. ఎవరైతే 2024లో చాలామందికి చెప్పా, 25 దాకా వివాహం వైపు వెళ్ళకండి అని ధనుసు రాశి వారు. ఖచ్చితంగా ధనుసు రాశి వారికి, ధనస్సు రాశికి సంబంధించినటువంటి పిల్లలకు, ఒకవేళ తల్లిదండ్రులు ఉంటే పిల్లలకు వివాహ వయసు లేకున్నా వారికి ఉద్యోగం వయసు ఉంటే ఉద్యోగం లభించేటువంటి పరిస్థితి, ఇంట్లో ఒకరికి ఆదాయము లభించేటువంటి పరిస్థితిగా కూడా ఉండబోతున్నది. కనుక తప్పకుండా ధనుసు రాశి వారికి ఈ 2025 ఒక గుర్తింపు ఉండేటువంటి సంవత్సరం. ఎందుకంటే 23లో ఒక శుభకార్యం చేశారు, 24లో కొంత ఇబ్బందికరంగా ఉంది, 25లో సూపర్.
మార్చి నెలలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుందో చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.